నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, పురోహితులు Balachander Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఇక ధనుసు రాశి వారికి చంద్రగ్రహణం ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది?
ధనుస్సు రాశి వారు సాధారణంగా ధనుస్సు అంటేనే మనకేంటంటే ప్రాపర్ ఎయిమ్ చేసి దాన్ని గురి చేయడము, వీటికి సంబంధించి చెప్తారు. వీళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే అయితేనా ఫుల్ డిసిప్లైన్, ప్రాపర్ ఒక గీత గీస్తే ఆ గీత మీద నడవడం, ప్రాణం పోయినా దాన్ని దాటకుండా ఉండడం, ఇలాంటివన్నీ కనిపిస్తాయి. లేదంటే పూర్తి రివర్స్లో ఉంటారు
రెండు రెండు ఎక్స్ట్రీమ్స్ మధ్యలో ఉండడం
తప్ప మధ్యలో ఉండరు వీళ్ళు. అలా ఉంటూ ఇలా ఉందాం, మారుదాం కొన్ని రోజులు. వీళ్ళు కొన్ని అసలు ఏవి అలవాట్లు చేసుకోరు, అలవాటు అయితే వాడిని వదులుకోరు. ఇంత ఇలా ఉంటారు అనమాట.
టిపికల్ అండి,
యా, వెరీ టిపికల్ ఉంటారు. బట్ అది మంచిదే అండి. సాధారణంగా ఏంటంటే చాలా మంది ఒకసారి నో అంటే నో అంతే. అసలు చాలా మంది వీటిలో చాలా అద్భుతమైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి తృతీయ స్థానం నందు రాహు మరియు చంద్రుడు ఉండడం వలన, రాహువు సాధారణంగా ఏంటంటే మనకి మత్తుని, ఊహా విధానాన్ని, హిల్యూషన్ని ఇస్తాడు.
ఇల్యూషన్,
ఇక్కడ చంద్రుడితో కలిసి ఇవ్వడం వల్ల ఏంటంటే మనస్సు ఆందోళన, కాస్త నిద్రలో తడబడడం, లేదా మాట్లాడుతుంటే తడబడడం, ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడడం, కలవరింతలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఫోర్త్ హౌస్లో నాలుగవ ఇంట శనిగ్రహ సంచారం చేయడం వలన తల్లిగారి వైపు నుండి అంత అంటే కుటుంబంలో తల్లిదండ్రులు ఎవరైనా సరే వాటి నుంచి మంచి ప్రాపర్ రెస్పాన్సిబులే ఉంటుంది తప్ప ఎటువంటి నెగిటివిటీ అయితే లేదు. వీరికి దశమ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన, దశమ స్థానంలో కుజగ్రహ సంచారం చేస్తే ఎలా ఉండాలి, లాభస్థానంలో కుజుడు ఇలా ఉండడం వల్ల ఏమిటంటే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓ
ఎలా అంటే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ are ఏదైనా భూ సంబంధిత, ఇంటికి సంబంధించి ప్రాపర్టీ ఇష్యూస్, భూమి కబ్జాలోకి లేదా ఏదైనా పొలానికి సంబంధించి ఎవరైనా రైతులు ఉంటే వారు ఆ పొలం అంత అనుకూలంగా లేకపోవడము, ఎక్స్పెక్ట్ చేసినంత లాభం రాకపోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. నైన్త్ హౌస్లో రవి, బుధుడు, కేతు ఉండడం వలన కొంతమందికి గవర్నమెంట్ సైడ్ నుంచి సర్టిఫికేషన్ కోర్సులు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా లాభిస్తాయి.
ఓకే,
అలాగే ప్రభుత్వం తరపున ఉదాహరణకు టీటీడీలో కొంతమందికి లక్కీ డిప్ వేస్తారు, అలాంటి వాళ్ళకి అవి రావచ్చు, తగులుతుంది.
తగులుతుంది డ్రా.
లేదా ఎవరన్నా రికమెండ్ ద్వారా దర్శనాలు అవ్వడము ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నైన్త్ హౌస్లో ఉండడం వలన డివోషనల్ ట్రిప్స్ అవ్వడము, దూర ప్రాంతాలు ప్రయాణం చేయడము, ఏవైనా సరే ప్రభుత్వ సంబంధిత సర్టిఫికేషన్స్ రావడము అధికంగా జరిగే అవకాశం ఉంది. అష్టమంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన వీరు అనుకున్న మేరకు వీరేంటంటే ఎప్పుడైనా సరే మనము మన యొక్క సహధర్మపత్ని లేదా మన భర్త నుంచి లేదా భార్య నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు కూడా వాళ్ళ మానసిక స్థితి కూడా ఆలోచించాలి. అది కూడా ఈ గ్రహణ కాలం నందు మనం ఎక్స్పెక్ట్ చేయడం అసలు మంచిది కాదు.
రైట్, మంచిది కాదు. ఓకే,
అలా ఆలోచించడం వల్ల ఏమవుతుందంటే ఎక్స్పెక్ట్ చేసిన మేరకు రిజల్ట్స్ రావు, దానివల్ల ఇబ్బందులు ఉంటాయి.
రైట్,
సెవెంత్ హౌస్లో గురుగ్రహ సంచారం ఉండడం వలన మన మనకి ప్రాపర్గా ఎవరైతే మెంటర్స్ ఉంటారో ఇంట్లోనే లేదా బంధువుల్లో లేదా మన భార్య తరపు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పేది మనం మంచి కోసం చెప్పినా మనం నెగిటివ్గా అర్థం చేసుకుంటాం. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేటువంటి భావజాలంతో ఉంటాం.
ఓకే.
ఇలాంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ధనుస్సు రాశి వారికి ఏంటంటే కేజీంబావు శనగలు ఒక గోల్డ్ కలర్ క్లాత్లో పెట్టి దానం చేయడం, అది కూడా గ్రహణకాలం తర్వాతకి దానం చేయడం, అది కేజీంబావు బియ్యం కేజీంబావు మినపప్పుతో సహా చేయడం మంచిది. విశేషంగా ఈ రాశి వారు చదవలసిన మంత్రం ఏమిటి అంటే గురు అరిష్టేతు సుసంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. పిల్లలకు సంబంధించి ఎటువంటి దోషం ఉన్నా గురుగ్రహానికి పూజ చేసినంత మాత్రం చేత దోషం అనేటువంటిది పోతుంది.
రైట్
కాబట్టి ఆ గ్రహానికి పూజ చేసుకోవడం మంచిది.
రైట్. ఇక గ్రహణానంతరం వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏదైతే ఉందో అది ఏ విధానంలో చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం.
మనకు సాధారణంగా ఏంటంటే గ్రహణం ప్రారంభమయ్యే దానికంటే గంటన్నర ముందు, 2 గంటల ముందు వరకే మనం అన్ని కూడా భోజనాదులు పూర్తి చేసుకోవాలి ఖచ్చితంగా. దీని ప్రభావం మనకు పక్షము నుండి 21 రోజుల పాటు ఉంటుంది. ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఫలితం 21 రోజుల పాటు, పక్షం అంటే 15 రోజులు లేదా 21 రోజుల పాటు ఉంటుంది.
15 రోజుల నుంచి 21 రోజుల మధ్య.
కాబట్టి వీలైనంత వరకు కూడా ఇప్పుడు మనం చెప్పినటువంటి మంత్రం నిత్యం కూడా చదువుకోవడం వీరికి ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు ఇస్తుంది. ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క గ్రహణం జరుగుతున్నప్పుడు చదవలసినటువంటి ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం మనం చెప్పినప్పటికీ ఇప్పుడు మీరు చదవలసినటువంటి మంత్రం, అందరూ కామన్గా చదవలసిన మంత్రం ఏమిటంటే చంద్రుడికి సంబంధించి జరుగుతుంది. చంద్రుడు అమృతకారకుడు, ఆయు వృద్ధి చేసేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః. ఈ మంత్రం చదవడం వలన ఆయువృద్ధి అలాగే ఆయుష్ కూడా వృద్ధి కలుగుతుంది.
ఎన్నిసార్లు చదవమంటారండి?
2 మాలలు, కేవలం ఒక 2 మాలలు చేస్తే చాలు. ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు 2 మాలలు చేస్తే సరిపోతుంది.
216.
ఎప్పుడైనా సరే గ్రహణ కాలమునందు చేయవలసినటువంటి నియమం ఏంటంటే తినేటువంటి తినుబండారాలన్నింటిలో కూడా దర్భ వేసుకోవాలి. మనం ఏ పూజా స్టోర్కి వెళ్ళి 10 రూపాయలు ఇచ్చినా దర్భ ఇస్తారు. కాబట్టి ఈ యొక్క తినుబండారాలన్నింటిలో
అయితే నాదో సందేహం, ఇప్పుడు ఇవాళ రేపు ఈ మార్ట్లో కొనుక్కునే మన గ్రాసరీస్ ఉంటాయి కదా, మొత్తం 2 నెలలకు సరిపడా గ్రాసరీస్ ఫ్రిడ్జ్ లో పడేసి ఉంటాయి, డీప్ ఫ్రిడ్జ్ లో.
ఫ్రిడ్జ్ పైన వేయండి, ఫ్రిడ్జ్ పైన వేయండి, ఫ్రిడ్జ్ లోపల కూడా వేయండి.
అదే అడుగు, ఎందుకంటే మనకెంత అవసరమో కాదు, మనకెంత అవసరమో కొనుక్కోం, తీసుకొచ్చే పాడే, ప్రతి ఫ్రిడ్జ్ లో ఇదే ప్రాబ్లం.
మా పెద్దమ్మగారు ఒకసారి చూసానండి, ప్రతి ప్యాకెట్కి హోల్ చేయడం, దాంట్లో దర్భ పెట్టడం.
ప్రతి ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్స్ తప్ప మిగిలిన అన్నిట్లో కూడా ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తే సరిపోతుంది.
ఓకే. సో ఫ్రిడ్జ్ పైన వేసేయమంటారా?
ఫ్రిడ్జ్ కింద కూడా వేసేయండి సరిపోతుంది.
రైట్.
అలాగే మీరు ఓపెన్ చేసి పెట్టుకున్న ప్రతి ఆయిల్స్లో, వాటర్లో, అన్నిట్లో, ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా వేయండి. మీరు పడుకునేటువంటి బెడ్ కింద కూడా వేసుకోండి. అలాగే బీరువాల్లో వాటిల్లో కూడా వేసుకోండి, ఎటువంటి నష్టం లేదు.
రైట్.
అయితే ఈ మంత్రం చదివేది గ్రహణకాల సమయంలో కాబట్టి ఒక 2 గంటల ముందే, అంటే 7 గంటల వరకే మీరు భోజనాదులు చేసేసుకుంటే మంచిది. దాని తర్వాతకి స్నానం చేసి ఒక దర్భ వేసుకొని, ఆ దర్భ పైన మీరు ఏదైనా ఒక ఆసనం వేసుకొని, ఆసనం అంటే స్టూల్ కాదండి, చాప లాంటిది వేసుకొని, లేదా ఒక స్టూల్ వేసుకుంటే స్టూల్ మీద దర్భ వేసుకొని దాని మీద ఇంకొక ఆసనం వేసుకొని కూర్చొని ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి, దాంట్లో దర్భ వేయండి, ఒక స్పూన్ వేసుకోండి, ఇంకొక ప్లేట్ దాంట్లో ఒక దర్భ వేసి పెట్టుకోండి. ఈ మంత్రం చదువుతున్నారు, మధ్యలో ఏ పిల్లవాడో ఏడ్చాడు, లేదు ఇంట్లో ఉన్న వాళ్ళే పిలిచారు, అప్పుడు ఆ మంత్రాన్ని ఆపాలి కదా. కాబట్టి ఒక స్పూన్తో నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వాటర్ను వదిలేయాలి. దాని వలన మీరు అప్పటి వరకు చేసినది జపతీర్థంగా ప్లేట్లో ఉంటుంది. ఈ గ్రహణం సమయంలో మీరు అదంతా కూడా సూర్యుడికి, చంద్రుడికి, అందరికీ కూడా మీరు చెప్పేసి చదువుకున్నారు అనుకోండి. ప్రతి గ్రహానికి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో మంత్రం పెడతాం. అది రెండు రెండు సార్లు మాలలు చేస్తే సరిపోతుంది, 2 జపమాలలు చేస్తే సరిపోతుంది. అలా చేసిన తర్వాతకి ఆ నీటిని తాగాలి. మీరే కాదు, మీరు కూర్చునేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు, వీలైతే ఇంట్లో ఉన్న అందరి పేర్లు చదువుతారు కాబట్టి చదివిన తర్వాతకి ఆ జపతీర్థాన్ని మీరు తీసుకొని కొంచెం ఉంచి ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఇవ్వండి. దాని వలన చూడండి, రాహు జపం చేయాలంటే 18,000 చేయాలి. మనము ఒక 10 సంఖ్య చేస్తే 1000 జప సంఖ్య రిజల్ట్ ఇస్తుంది అనుకోండి. మనం 200 సార్లు చేస్తే చేయాల్సినటువంటి జప సంఖ్య పూర్తవుతుంది కదా. కాబట్టి ఆ యొక్క తీర్థం అనేది అందరికీ ఇవ్వడం వల్ల విశేషంగా జాతకరీత్యా వాళ్ళ జీవితాంతం ఉన్నటువంటి దోషం పోతుంది. వీటితో పాటు ఇవే కాదండి, ఇంకా ఏమన్నా చదవచ్చు కదా మేమంటే శ్రీమాత్రే నమః చదవండి, ఎంత మంచి సత్ఫలితం ఇస్తుంది.
రైట్.
ఓం గం గణపతే నమః, విఘ్నాలు రాకుండా ఉంటాయి. ఓం నమః శివాయ అన్న మంత్రం చదవండి, మీ శక్తి మేరకు చదవండి,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు చెప్పిన మాకు నోరు తిరగదు అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగం.
ఇది చదవచ్చు.
అలాగే అసలు మా రాశి ఏదో తెలీదు, మా నక్షత్రం ఏదో తెలీదు అన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది.
శ్రీమాత్రే నమః మంత్రం కానీ, ఓం నమః శివాయ అన్న మంత్రం కానీ, ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః చాలు. ఈ మాత్రం ఓంకారనాదం చేస్తూ కూర్చున్న ఆ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మీ దాకా రాకుండా, మీ ఇంటి దేవుడి యొక్క స్థలానికి రాకుండా, దేవాలయాల్లో గ్రహణం జరుగుతున్నప్పుడు కళ్ళకు కూడా గంతలు కట్టేస్తారు. ఎందుకంటే మూర్తులకు, ఎందుకంటే దేవతలు అనిమిషులు, వాళ్ళు కళ్ళు ముయ్యమంటే ముయ్యరు కాబట్టి
మూర్తులకా? వాళ్ళు కళ్ళు మూస్తే మనం మూసేస్తాం మొత్తం.
ఖచ్చితంగా ఆ గంతలు కూడా కడతారు. ఎందుకు ఇలా చేస్తారనంటే ఆ గ్రహణ దోషం అనేటువంటిది నేత్రములకు తగలకుండా, శక్తి హీనత పూర్తిగా లేకుండా చేస్తారు.
ఓకే, చూడకూడదు.
అలాగే గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన నియమాలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా. వాళ్ళు కూరగాయలు కట్ చేయొద్దు అనేటువంటిది నిజంగా కూడా కూరగాయలు కట్ చేయొద్దు, ఎందుకంటే చేయి కట్ అయితే ఇబ్బంది కదా నాన్న, అందుకని ఏమన్నా సెప్టిక్ అవుతాయి, ఇబ్బందులు అవుతాయి, కాబట్టి కట్ చేయొద్దు.
దోమ కుడితే ఇచ్చింగ్ కూడా చేసుకోకూడదని చెప్పారంట మొన్న ఎవరో. ఎక్కడ కూడా అలా లేదు. అంటే ఊండైతే ఇచ్చింగ్ చేస్తే ఇంకెక్కువ అవుతుంది గ్రహణం టైంలో. కాబట్టి ఆల్రెడీ ఊండు ఉంటే కనుక దాన్ని ఇచ్చింగ్ చేయడం లాంటివి చేయకుండా ఉండాలి.
అట్లా అట్లా అనుకోవచ్చు.
ఒకవైపే తిరిగి పడుకోవాలట, అది ఎలా కుదురుతుంది? వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళొద్దంట అని అడిగింది ఒక అమ్మాయి. ఇలా లేదండి ఎక్కడ కూడా. మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ కంపల్సరీ వేసుకోండి. మీకు మధ్యలో ఆకలేస్తుంది కాబట్టి ఒక గ్లాస్లో వాటర్, ఒక బాటిల్లో వాటర్, దాంట్లో దర్భ వేసుకోండి, పాలు పెట్టుకోండి, ఏమైనా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, పర్లేదు అవన్నీ దగ్గర పెట్టుకోండి. అత్యంత ఆకలేసి భరించలేని పరిస్థితుల్లో మాత్రమే అవి స్వీకరించండి. లేకుంటే ద్రవ పదార్థాన్ని కన్జ్యూమ్ చేసే ప్రయత్నం చేయండి.
రైట్.
చిన్న పిల్లలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా ఉంటారు. వారందరూ కూడా విశేషంగా ఇప్పుడు ఇవన్నీ కూడా పాటించవచ్చు. వాష్రూమ్కి వెళ్ళకూడదని ఏం లేదు. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో, గర్భిణీ స్త్రీలే కాదు, ఇల్లంతా కూడా కలిపి ఒక అఖండ దీపం పెట్టండి. అది కూడా ఆవు నెయ్యితో అఖండ దీపం పెట్టండి. గర్భిణీ స్త్రీలు పడుకున్న ఇంట్లో మూలకు అఖండ దీపం పెడితే దాని వలన ఇల్లంతా కూడా బాగుంటుంది, ఆ రూమ్ అంతా బాగుంటుంది. కాస్త ఏదైనా గ్లాస్ లాంటిది పెట్టి క్లోజ్ చేయండి. ఆ రూమ్ అంతా కూడా డార్క్ గా ఉంచే ప్రయత్నం చేయండి. ఫోన్లో ఇన్స్టామార్ట్లో రీల్స్ చూసుకోవద్దు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ అవుతాయి కాస్మిక్ రేస్. ఈ నియమాలు పాటిస్తే సరిపోతుంది.
రైట్ అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎవరు ఏ మంత్రాలు చదువుకోవాలి, ఎటువంటి ప్రక్రియల్ని అనుసరించాలి, మొత్తం ఒక complete pack, power pack presentation అంటారు కదా, అలాగే అందించారు. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
ధన్యవాదాలు.